ఈరోజు దేవుని మాట హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము. ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకెన్నడు దున్నని బీడు భూమి దున్నుడి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నీతి వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుంచి వస్తుంది. ఆ నీతిమంతుని యొక్క త్రోవలో, ఆ నీతిమంతుని వైపు చూసినప్పుడు, ఆ నీతిమంతుని వైపు మనము ఆ నీతిమంతుని వద్దకు నడిచినప్పుడు, చూసినప్పుడు మనకేమొస్తుంది? నీతి వర్షం కురిపించబడుతుంది. కురిపించినట్లు నీతి వర్షము కురవాలి అంటే మనం ఏం చేయాలి? ఆ నీతిమంతుని యొక్క మార్గంలో నడవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం ఆ మార్గంలో నడిస్తే నీతి వర్షము దేవుడు మన మీద కుమ్మరిస్తాడు. ఇదివరకెన్నడును దున్నని బీడు భూమి దున్నుడి. మనము బీడు భూమిని చూసే ఉంటారు ప్రియమైన నా స్నేహితులారా, సహోదరి సహోదరులారా. బీడు భూమి అంటే ఏంటి? అది ఎంతో తుప్పలతో ఉంటుంది, ముళ్ళలతో ఉంటుంది, చూడడానికి అసహ్యంగా ఉంటుంది, నడవడానికి వీలుగా ఉండదు, కూర్చోవడానికి వీలుగా ఉండదు, ఎక్కడ చూసినా అది చిరాకు చిరాకుగా ఉంటుంది. దాన్ని బీడు భూమి అంటారు. ఎప్పుడైతే బీడు భూమిని దున్నుతామో ఎలా ఉంటుంది? చదునుగా ఉంటుంది, చదును చేయబడుతుంది, చక్కగా మెత్తగా ఉంటుంది. నడుస్తుంటే రాళ్ళు రప్పలు తగలవు. అదే రీతిగా కూర్చోవడానికి వీలుగా ఉంటుంది, నిలబడడానికి వీలుగా ఉంటుంది, పరిగెత్తడానికి వీలుగా ఉంటుంది. అది ఎంతో సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటుంది బీడు భూమిని దున్నితే. మరి బీడు భూమిని దున్నడం ఏంటి అనుకోవచ్చు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, హృదయం అనే బీడు భూమిని దున్నినట్లయితే, హృదయం అనే బీడు భూమి ఏంటా అనుకుంటున్నారా? ఈ హృదయంలో ఈ యొక్క బీడు భూమిలాగా రాళ్ళు రప్పలు చెత్త చెదారం ఉంటే అది బీడు భూమి. అదే దున్నిన హృదయం ఎలాగుంటుంది? ఎంతో సంతోషంగా, సమాధానంగా, దేవుని యొక్క కృపతో నిండుకొన్నదై, ఆయన యొక్క దీవెనలు పొందుతూ కృప వెంబడి కృపను పొందుకున్నదే ఎంతో ఆహ్లాదభరితంగా, ఇతరులకు సంతోషభరితంగా ఉంటుంది. ఈ బీడు భూమి ఉంటే ఇతరులకు నెమ్మది ఉండదు, ఇతరులకు నెమ్మది ఇచ్చేదిగా ఉండదు. ఎప్పుడు చూసినా ఆయాసపడుతూ, తిడుతూ, ఇక రోత రోత కలిగి చూడడానికి అసహ్యంగా ఉండేది ఈ బీడు భూమి లాంటి హృదయం. మరి దీనికిను దున్నబడిన బీడు భూమికిను దున్నబడని బీడు భూమికి చాలా వ్యత్యాసం ఉంది. నా ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, నీతి వర్షం కురిపించున్నట్లు మన బీడు భూమిని ఏం చేయాలి? దున్నాలి. ఎప్పుడైతే నువ్వు దున్నడానికి ఇష్టపడతావో, నువ్వు ఎప్పుడైతే చదును చేయడానికి ఇష్టపడతావో, నీ యొక్క హృదయంలో బీడు భూమి లాంటి అనవసరమైనవి ఏమైనా ఉంటే తీసివేసుకుని పరిశుభ్రంగా చదునుగా దున్నబడిన బీడు భూమిలాగా నువ్వు ఉండాలని కోరుకుంటే ఈరోజే ఈ సమయంలో నువ్వేం చేయాలి? దేవుని యొక్క త్రోవలో నడవాలి. ఆ దేవుని యొక్క హస్తాల్లో నువ్వు, ఆ హస్తాల్లోకి నువ్వు వెళ్ళాలి. ఆ ప్రేమగల దేవుడు, ఆ నీతిమంతుడు నీతి వర్షాన్ని కురిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. సిలువలో కార్చిన రక్తధారల ద్వారా మన మీద నీతిని కుమ్మరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ నీతి వర్షము కుమ్మరిస్తే ఏమవుతుంది? నీతి అనే విత్తనాలు జల్లగలుగుతాము. నీతి అనే విత్తనాల ద్వారా ఏం జరుగుతుంది? ఆ నీతి అనే విత్తనాలు జల్లడం ద్వారా ప్రేమ అను కోత మీరు కోయుడి. ప్రేమ అనే కోతను కోయగలుగుతాము. ఎప్పుడైతే మనము ఈ యొక్క హృదయాన్ని దున్నుతామో, ఆ యొక్క దేవుడు సిలువలో కార్చిన రక్తధారల ద్వారా మన హృదయాన్ని పరిశుభ్రం చేసుకుంటామో, నీతి వర్షం కుమ్మరించబడుతుంది. అదే రీతిగా నీతి విత్తనాలు జల్లడం జరుగుతుంది. అది వృద్ధి పొందుతుంది. నీతి వృద్ధి పొందే కొద్దీ ఆ నీతిమంతుని వైపు చూస్తూ ఆ నీతిమంతుని త్రోవలో నడుస్తూ ఉంటే మన నీతి ఏమవుతుంది? వృద్ధి చెందుతుంది. వృద్ధి చెందడం ద్వారా మనం ఏం చేస్తాము? ఇతరులు కూడా మన త్రోవలో నడిచేవారుగా ఉంటారు. ఆ నీతిమంతుని త్రోవలో నడవడానికి మనము ఏమవుతాం? మనం వారికి దారి చూపేవారంగా ఉండగలుగుతాము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనందరము ఏం కలిగి ఉండాలి? నీతి కలిగి ఉండాలి. అప్పుడు మనం ప్రేమ అను కోత కోయగలుగుతాము. ప్రేమ అంటే ఏంటి? ఇతరులతో సమాధానం, ఇతరులతో ఐక్యత, మన హృదయంలో నెమ్మది, మన హృదయంలో సమాధానం, మన హృదయంలో సంతోషం.
దాన్ని బట్టి మన దగ్గర ఎవరు కూర్చున్నా నిలబడినా ఏమవుతుంది? వారు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఎందుకు? ప్రేమ అనే కోత కోయగలుగుతాం. అంతేగాని ప్రేమ లేని కోతను కోసేవారంగా ఉండం. నీతి అనే విత్తనాలు మనము దేవుడు చల్లిన కారణంగా మన నీతి ఏమవుతుంది? వృద్ధి పొందుతుంది. అంత మాత్రమే కాకుండా నీతి వర్షం కురిపించినట్లు మన హృదయాలను మనం ఏం చేయాలి? బీడుగొన్న వాటిని మనం దున్నాలి, శుభ్రం చేసుకోవాలి. దున్నడం అంటే ఏంటి? శుభ్రం చేసుకోవడం. చేసుకోవడం ద్వారా నీతిమంతుడు మన హృదయంలో కొలువై ఉంటాడు. ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం, ఆత్మీయంగా ఉన్నత స్థితిలో మనం నిలవగలుగుతాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నీతి ఫలించినట్లు నీతి అనే విత్తనాలు ప్రభా నాయన తండ్రి మా హృదయాల్లో చల్లుకుంటే ప్రభా నువ్వు వృద్ధిపరిచే దేవుడుగా ఉన్నావయ్యా. అంత మాత్రమే కాకుండా ప్రభా తండ్రి ప్రేమ అనే కోతను కోసేవారంగా ఉంటామయ్యా. మా వల్ల ఇతరులకు నెమ్మది, ఇతరులకు సంతోషం, ఇతరులకు సమాధానం కలిగించే వారంగా ఉంటామయ్యా. తండ్రి నాయన యేసయ్యా, కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు లోకానికి రావడం ద్వారా ప్రభా మా హృదయాలకు సమాధానం ఇచ్చావయ్యా, మా జీవితాలకు నెమ్మది ఇచ్చావయ్యా. తండ్రి నాయన నీ త్రోవలో నడిచే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. బీడు భూమిగా ఉన్న మా హృదయాలను ప్రభా తండ్రి దున్నుకోవడానికి ప్రభా తండ్రి నాయన ఆ అనుభవాన్ని మాకు నేర్పండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని ప్రభా శుభ్రం చేయండి ప్రభా, చదునుగా చేయండి ప్రభా. నీతి వర్షము నువ్వు కురిపించినప్పుడు ప్రభా, కురిపించినట్లు మాకు ఆ హృదయాలను ప్రభా నాయన దున్నుకొని ప్రభా, పరిశుభ్రపరచుకొని ప్రభా, నీతిమంతుడు అయిన నిన్ను మా హృదయాల్లో కొలువై ఉండులాగున చూసుకునే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి ప్రభా. నువ్వుంటే మాకు నెమ్మది, నువ్వుంటే సంతోషం తండ్రి నాయన. నువ్వుంటే ప్రభా నాయన ఏ సమస్య ఉండదు ప్రభా. అంత గొప్ప దేవుడు అయ్యా. మా హృదయాల్లో నువ్వు ఉండాలి ప్రభా, మాతో ఉండాలి ప్రభా, మా జీవితాల్లో ఉండాలి తండ్రి, మా కుటుంబంలో ఉండాలి ప్రభా. తండ్రి నాయన ఇంకెక్కడైనా ప్రభా బీడు భూమిగా ఉంటే దాన్ని తొలగించి ప్రభా చదును చేయండి ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.